హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ పూర్ణానంద వుడ్ ఫర్నిచర్ వర్క్, నర్సంపేట. మన దగ్గర హారం చైర్స్ కావాల్సిన ఐటమ్స్ రెడీగా తయారవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉంటుంది. కావాల్సి వస్తే Instagram I D Gaddalakonda Ganesh four nine double one అనే ఐడి ఫాలో అయ్యి మన ఇన్స్టాగ్రామ్లో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క పూర్ణానంద వుడ్ ఫర్నిచర్ వర్క్, నర్సంపేట. మన ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి ఎవరికి కావాల్సిన వస్తువులు వారు ఆర్డర్ ఇస్తే మన దీపావళి ఆఫర్లో ముందుగా మీకు రెడీ చేసి ట్రాన్స్పోర్ట్ చేయబడును. లోకల్ అయితే ట్రాలీలో పంపబడును. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా అవైలబుల్ ఉన్నది మన దగ్గర. కావాల్సిన వారు సంప్రదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం, సుస్వాగతం. మన కుల వృత్తి పని అనేది అందరూ ఇష్టంతో చేస్తే కష్టం అనేది ఉండదు కాబట్టి కుల వృత్తి పని అనేది వెనకటి నుంచి వస్తుంది. కానీ ఇప్పుడు కొందరు చ స్టడీ చేసుకుంటూ ఇలాంటి పనులు మర్చిపోతున్నారు కాబట్టి కుల వృత్తిని గౌరవిద్దాం, కులాన్ని కుల వృత్తులను పోడగొట్టుకోకుండా చూసుకుందాం. ఏమంటారు ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ ఎక్కడి దాకా పోతుందో వారందరూ మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం, సుస్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, దీపావళి శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పూర్ణానంద.